Hi friends, welcome to our channel. Pallavi వాళ్ళ అత్తయ్య పార్వతిని రెచ్చగొట్టడంతో వీళ్ళందరూ కూడా కట్టకట్టుకొని రాజేంద్ర ప్రసాద్ ఇంటికైతే వెళ్తారు కదా. ఇక పార్వతి కంపెనీలో బాధ్యతలన్నీ కూడా అవనికి ఇవ్వటం ఏంటి, అవని సైన్ చేస్తే ప్రాజెక్టులు ఓకే అవటం ఏంటి, ఇలా అవటానికి వీల్లేదు, మీరేం చేస్తారో నాకు తెలీదు, కంపెనీ బాధ్యతలు అథారిటీ అంతా కూడా నా కొడుకు అక్షయ్ పేరు మీదే ఉండాలి అని చెప్పేసి పార్వతి అయితే పెద్ద గొడవ పడుతుంది పక్కనున్న పల్లవి రెచ్చగొట్టడంతో. ఇదంతా చూస్తున్న మన అవని కూడా వద్దు మావయ్య గారు, ఆయనకు శక్తి, సామర్థ్యం, ఎక్స్పీరియన్స్ అన్నీ ఉన్నాయి కాబట్టి కంపెనీ అథారిటీని ఆయనకే ఇచ్చేయండి మావయ్య గారు, ఆ కంపెనీలో ఉద్యోగం కూడా నాకు వద్దు అని అనటంతో సరే అని రాజేంద్ర ప్రసాద్ మళ్ళీ అక్షయే బాధ్యతలు స్వీకరించేటట్టుగా సైన్ చేసి డాక్యుమెంట్స్ని ముఖం మీద ఇసిరి కొట్టడంతో వాటిని పట్టుకొని వెళ్ళిపోతారు కదా. ఆ తర్వాత పల్లవి తన తండ్రితో కలిసి ఊహించని ప్లాన్ అయితే వేస్తుంది. ఇక నాన్న నన్ను తక్కువ అంచనా వేశాడు కాబట్టే కదా పల్లవికి అథారిటీస్ ఇచ్చారు, అలా కాకుండా నేను నిరూపించుకోవాలి, కంపెనీలో ఇప్పటిదాకా ఒక లెక్క ఉంటే ఇక నుంచి అమితంగా కోట్లు కోట్లు టర్నోవర్ అయ్యేటట్టు చేసుకోవాలి అని చెప్పేసి అక్షయ్ అయితే అనుకుంటూ ఉంటాడు. అలా అక్షయ్ అనుకుంటుంటే పల్లవి పక్క నుంచి ఇంకా ఇంకా రెచ్చగొడుతూ ఉంటుంది కదా. కావాలని కంగారులో కోపంలో రాంగ్ ఫైల్స్ మీద సైన్ చేసేటట్టు పక్కన ఉన్న ఆఫీస్లో ఉన్న స్టాఫ్ను కూడా మచ్చిక చేసుకుంటాడు చక్రధర్. ఈ రకంగా తెలిసి తెలియక త్వరగా గ్రోత్ అయిపోవాలి అని వాళ్ళ నాన్నే ముక్కు మీద వేలేసుకొని ఆశ్చర్యపోవాలని మన అక్షయ్ అయితే కొన్ని ప్రాజెక్ట్స్ మీద కొన్ని షేర్స్ మీద అయితే పెట్టుబడి పెడతాడు, సైన్ కూడా చేసేస్తాడు. అయితే మొత్తానికి అక్షయ్ ఆఫీస్ వర్క్ అంతా అయిపోయిన తర్వాత మన అక్షయ్ ఏ కంపెనీలో అయితే ప్రాజెక్ట్ చేయాలి అనుకుంటున్నాడో ఇక షేర్స్ కానీ ఇవన్నీ కూడా పతనమైతే అయిపోతాయి. ఒక్కసారిగా మార్కెట్ ఫీల్డ్లో నెంబర్ 1గా దూసుకొని వెళ్ళిపోతున్న మన రాజేంద్ర ప్రసాద్ కంపెనీ రోడ్డున పడిపోతుంది అన్నట్టుగా టాక్ అయితే వచ్చేస్తుంది. ఎందుకంటే కంపెనీలో షేర్ మార్కెట్ మొత్తం కూడా డౌన్ అయిపోతుంది. కంపెనీలో ప్రాజెక్ట్స్ ఎవరైతే ఇద్దామనుకున్నారో, ఇక టెండర్ ఎవరైతే ఇద్దామనుకున్నారో అటువంటి వాళ్ళందరూ కూడా దూరంగా వెళ్ళిపోయే స్థితికి అయితే వచ్చేస్తుంది కొన్ని సంతకాల మూలాన. ఇదంతా తెలుసుకోవటంతో పల్లవి అయితే అత్తయ్య అత్తయ్య వినటానికి నాకు చాలా భయంగా ఉంది, బాధగా ఉంది. బావగారు ఎక్కడ సైన్ చేశారో, ఏ ఫైల్ని చూడుకోకుండా సైన్ పెట్టేశారో తెలియదు, కానీ నేను ఇప్పుడే బ్రేకింగ్ న్యూస్ చూశాను, తెలిసిన ఫ్రెండ్స్ నాకు షేర్ చేశారు, అది నిజమో అబద్ధమో అర్థం కావటం లేదు అని చెప్పేసి అనగానే అందరూ చూసి షాక్ అయిపోతారు. ఇదేంటిది, అక్షయ్ బావగారికి ఎక్స్పీరియన్స్ ఉందనుకుంటే తొందరపాటు నిర్ణయాలతో ఇలాంటి పని చేశారేంటి, మన కుటుంబం అంతా కూడా ఇప్పుడు రోడ్డున పడే పరిస్థితి వస్తుందా ఏంటి అని చెప్పేసి అప్పటిదాకా అక్షయ్కి అందరూ రెస్పెక్ట్ ఇచ్చిన వాళ్ళందరూ కూడా అక్షయ్ మీద కొంచెం గట్టిగానే మాట్లాడుతూ ఉంటారు. ఇదంతా చూస్తున్న తర్వాత పార్వతి అయితే కుప్ప కూలిపోతుంది. ఏంటి, మన కంపెనీని ఏకంగా వేరే వాళ్ళు అడాప్ట్ చేసుకునే అంత పరిస్థితికి దిగజారిపోయామా అని ఒక్క రోజులో ఇంత జరిగిపోయిందని ప్రతి ఒక్కరూ షాక్ అయిపోతారు. పార్వతి అయితే నేల మీద పడిపోయి కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటుంది. ఇలా బాధపడుతున్నారో లేదో బ్యాంకు వాళ్ళు తిన్నగా ఇంటికైతే వస్తారు. సార్ మీరేంటండి ఇంటికి వచ్చారని అక్షయ్ అడగంగానే, చూడండి మీ కంపెనీ ప్రొఫైల్ అంతా కూడా మంచి యాక్టివ్గా ఉందని చెప్పేసి లోన్ ఎప్పుడో శాంక్షన్ చేశాం, ఎన్నో సంవత్సరాలుగా అలానే రన్ అవుతూ వచ్చింది. కానీ మేము కూడా టీవీలో న్యూసెస్ చూసాం. అలాంటప్పుడు మీ దగ్గర ప్రాఫిటే లేదు, మీ దగ్గర ఇన్కమే లేదు, అసలు మీ షేర్స్, మీ కంపెనీ డీలింగ్స్ అన్నీ కూడా కుప్పకూలిపోయినాయి. మా దగ్గర 85 కోట్లు లోన్ అప్పు తీసుకున్నారు, దాని పరిస్థితి ఏంటి? ఇప్పుడా మీరు ఆ అమౌంట్ను వితిన్ సెకండ్స్లో తీర్చలేరు. కాబట్టి మా కళ్ళ ముందే మీరు కొలాప్స్ అయిపోతున్నారు. మీకు ఉన్న ఈ ఇంటిని మేము జప్తు చేయాలనుకుంటున్నాం, కాబట్టి ఈ ఇంటిని మేము స్వాధీనం చేసుకుంటున్నాం, సీజ్ the house అని చెప్పంగానే అందరూ షాక్ అయిపోతారు కదా. ఇంకా అందరూ కుటుంబం పరిస్థితి రోడ్డున పడిపోయింది అని చెప్పేసి, అది కూడా అక్షయ్ తీసుకున్న తొందరపాటు చర్య ద్వారా అని చెప్పేసి అన్ని నిజాలు తెలుసుకుంటారు. ఇక అందరూ కూడా భయపడిపోతూ ఉంటారు. అదే టైంలో ఇల్లు సీజ్ చేయడానికి వీల్లేదు సార్ అని చెప్పేసి అవని తన మావయ్యని తీసుకుని ఎంట్రీ ఇస్తుంది. అసలు ఈ ఇంటికి నీకు ఏం సంబంధం అమ్మా, ఇల్లు సీజ్ చేయొద్దని నువ్వెవరు చెప్పడానికి అని అనగానే, నేను అక్షయ్ వాళ్ళ వైఫ్ని, అక్షయ్ భార్యని అని చెప్పంగానే, అవునా, అలా అయితే నీకేమైనా ఎక్స్ట్రా రూల్స్ ఉన్నాయా అమ్మా, నువ్వు కూడా నీ భర్తతో బయటికి వెళ్ళిపోవాల్సిందే కదా అని అనగానే, ఒక్కసారి నేను తీసుకొని వచ్చిన ఈ యొక్క డాక్యుమెంట్స్ని చూస్తే మీరు ఈ ఇంటిని జప్తు చేయాలా లేదా అన్నది మీకే అర్థమవుతుంది అని చెప్పేసి మావయ్య గారు అని అనగానే, ఇదిగో అమ్మావని అని డాక్యుమెంట్స్ని అయితే ఇస్తారు. ఆ డాక్యుమెంట్స్ ఇచ్చిన తర్వాత ఆ కంపెనీతోటి టైఅప్ ఉందా లేదా అన్న దీనికి కొన్ని వ్యవధుల టైం అయితే ఉంటుంది. ఆ కంపెనీ స్టాంప్ వేసి సైన్ చేయకముందే వాటన్నిటినీ కూడా మేము వెనక్కి తీసుకున్నాం. అందులోనూ కూడా మా మావయ్య గారు ముందుగానే కంపెనీతోటి మొత్తానికి ప్రాజెక్టులన్నీ కూడా రద్దు చేసుకున్నారు చూడండి అని చెప్పేసేసి అవని అయితే డాక్యుమెంట్స్ అయితే ఇస్తుంది. అంతేకాదు, మీరు అనుకున్నట్టుగా మా షేర్ మార్కెట్ పడిపోయింది, మా కంపెనీ గ్రోత్ లేదనుకుంటున్నారు కదా, కానీ ఒక్కసారి మా మావయ్య గారి ప్రొఫైల్ని మీరు చూసారా? కేవలం మీరు మా హస్బెండ్ ప్రొఫైల్ని చూసి మాత్రమే వచ్చారు. మా మావయ్య గారి ప్రొఫైల్ని చూడండి, ఆయన ఎంత తక్కువ పెడితే ఆయనకి త్రిబుల్ ఇన్కమ్ అనేది వచ్చింది. ఎప్పుడైనా సరే మాకు కొన్ని కొన్ని బిజినెస్ డీల్స్ ఉంటాయి. ఇవంతా కూడా కావాలనే మార్కెట్ రంగంలో హెచ్చు తగ్గులను గమనించడానికి మా బిజినెస్ ట్రిక్స్ ఇవన్నీ కూడా మేము ఏమైనా చేస్తాం. మా మావయ్య గారు కొడుకు ఇద్దరికీ కూడా మధ్యలో యుద్ధం జరుగుతున్నట్టుగా నటించి మా మావయ్య గారు ఒకలా బిజినెస్ ట్రిక్స్ ప్లే చేస్తారు, మా హస్బెండ్ మరొకలా బిజినెస్ ప్లే ట్రిప్ చేస్తారు. మీరు అనుకున్నట్టు ఒక్క కంపెనీలో ఇదంతా జరగచ్చు, కానీ మా మావయ్య గారు నా పేరు మీద పెట్టిన కంపెనీస్ కానీ మా మీద ఉన్న ఇంకా బిజినెస్లు కానీ ఒక్కసారి చూడండి అని చెప్పేసి అవని అయితే చెప్తుంది. అయ్యో సారీ సార్, ఇక మాకెవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టున్నారు. రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇవ్వటంతో ఒక్క కంపెనీ ప్రొఫైల్ని చెక్ చేసేసి మొత్తానికి అంతా పతనమైపోయిందని మీ దగ్గర నుంచి ఇంటిని సీజ్ చేయాలనుకున్నాం, సారీ సార్ సారీ అని చెప్పేసి వాళ్ళైతే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వెంటనే అందరూ కూడా హమ్మయ్యా అని ఊపిరైతే పీలుస్తారు. శ్రీకర్ ఒక పక్క, మన కమల్ ఒక పక్క. ఇప్పటికైనా అర్థమైందా, వదినేంటే ఈ ఇంటి దేవత, మన ఇంట్లో వాళ్ళందరి సంతోషాన్ని వదిన కోరుకుంటుంది. వదిన రావటం ఒక క్షణం ఆలస్యమైతే మన పరిస్థితి ఏమయ్యేది, నలుగురిలోనూ కూడా పరువు పోయేది. వదిన ఎప్పుడూ కూడా ఇంటి పరువును నిలబెట్టాలనే ప్రయత్నం చేస్తుంది. అర్థం కాని వాళ్లకు ఇప్పటికైనా జ్ఞానోదయంతో ఈ కళ్ళు తెరుచుకుంటారేమో అనుకుంటున్నాను అని చెప్పేసి కమల్ అయితే అంటూ ఉంటాడు. ఒక్కసారిగా పల్లవి అయితే గట్టి గట్టిగా క్లాప్స్ కొడుతూ ఉంటుంది. అందరూ ఏంటి పల్లవి ఇలా క్లాప్స్ కొడుతుందని చూస్తూ ఉండగా, అత్తయ్య చూసారా అవని యొక్క నిజస్వరూపం ఇది, అవని యొక్క నిజస్వరూపం. అమ్మో అవని అక్క, ఇంతకాలం నువ్వు ఎక్కడో ఒక చోట మంచిదానివి అని నా మనసులో ఏదో ఒక మూల మీద ఉండేది. కానీ మావయ్య గారు నిన్ను ఆఫీస్ నుంచి తప్పించేశారు, ఇక నీ బాధ్యతలన్నీ మళ్ళీ అక్షయ్ బావగారికి ఇచ్చేశారని అత్తయ్య గారి మీద కోపంతో అక్కడ ఆఫీస్లో బావగారు కంగారులో సంతకం చేసేటట్టు చేసి, కంపెనీ పరువు పోయేటట్టు చేసి, కంపెనీ రోడ్డున పడి ఈ ఇంటి పరువు అంతా పోయేటట్టు ప్లాన్ చేసి, చివరి క్షణంలో నువ్వు ఇంటికి రాగానే అమ్మా అవని, ఈరోజు ఇంట్లో ఆనందంగా ఉంటున్నామంటే అది నీ మూలానమ్మా అవని అని చెప్పేసి మేం ప్రతి ఒక్కరం నీ కాళ్ళు పట్టుకొని నీ పట్ల మేము చాలా తప్పుగా ప్రవర్తన చేశామమ్మా, నువ్వు చాలా మంచిదానివి, నువ్వు ఎవరో ఇంట్లో ఉండవలసిన అవసరం ఏంటమ్మా, నీ భర్తతో కలిసిమెలిసి ఉండు, మళ్ళీ ఈ ఇంట్లోకి అడుగుపెట్టి ఈ ఇంటికి వెలుగవు, ఈ ఇంట్లో దీపాన్ని వెలిగించు అని చెప్పేసి అత్తయ్య గారు అనాలనే కదా ఇంత ప్లాన్ చేశావు. చూసారా అత్తయ్య గారు, ఇదంతా అవని కుట్ర, మన కంపెనీ లాస్ అయ్యేటట్టు ప్లాన్ చేసిందే అవని. తర్వాత మావయ్య గారి యొక్క బిజినెస్ ఐడియాస్ తోటి కంపెనీ లాభాల్లోకి వెళ్ళేటట్టు చేసింది కూడా అవనీనే. ఈ అవని ఇంత మాయలేడి అని అస్సలు అనుకోలేదు. అమ్మో అమ్మో అమ్మో, ఇంకొకలైతే నిజంగానే నీ నిజస్వరూపం తెలియక నీ కాళ్ళు పట్టుకుని క్షమాపణ చెప్పేవాళ్ళు. కానీ మేము ఇక్కడ ఉన్న వాళ్ళందరం తెలివైన వాళ్ళం, చదువుకున్న వాళ్ళం, నీ యొక్క నిజస్వరూపం ఏంటో మాకు బాగా అర్థమైంది. అత్తయ్య గారు, మీరు మావయ్య గారితో దెబ్బలాడి మరీ కంపెనీ అథారిటీస్ని అక్షయ్ బావ గారికి ఇవ్వటం ద్వారా అవని అక్క చేసిన ప్లాన్ ఇదంతా కూడా మీకు అర్థం కావటం లేదా అని అనగానే, అర్థమవుతుందమ్మా అవని, అర్థమవుతుందమ్మా పల్లవి, నాకు బాగా అర్థమవుతుంది. గెట్ లాస్ట్, నీ యొక్క దొంగ ఏడుపులకు ముసరి కన్నీళ్లకు కనుకరించిన వాళ్ళు మోసపోయే వాళ్ళు ఎవరూ లేరు. అది ఒకప్పుడు పార్వతి, ఇప్పుడు నిజమేంటో అబద్ధమేంటో తెలుసుకున్నాను. వెళ్ళో, ఇంకొకసారి ఈ ఇంట్లో నుంచి ఈ ఇంట్లోకి అడుగు పెట్టడానికి, మళ్ళీ ఈ ఇంటి కోడలుగా రావటానికి, నా కొడుకు జీవితంలోకి భార్యగా రావటానికి నీకు అధికారమే లేదు. గెట్ అవుట్ అని చెప్పేసి అనగానే, పార్వతి చాలా పెద్ద తప్పు చేస్తున్నావు, నువ్వు క్షమించరని తప్పు చేస్తున్నావు. ఆ తర్వాత నువ్వు ఎంత పశ్చాత్తాపపడినా నువ్వన్న మాటలను వెనక్కి తీసుకోలేవు, గుర్తుపెట్టుకో అని చెప్పేసేసి రామ్మావని అని చెప్పేసి రాజేంద్ర ప్రసాద్ ఇంటికైతే తీసుకొని వెళ్ళిపోతాడు. ఆ తర్వాత అక్షయ్ ఎంతైనా కొంచెం తెలివైనవాడు కదా, పల్లవి అన్న మాటలన్నీ కూడా ఏకీభవిస్తాడు. కానీ తన తప్పు మూలాన కంపెనీ లాస్ అవుతుందనేసరికి ఇంట్లో అప్పటిదాకా సైలెంట్గా ఉన్న ప్రతి గొంతు ప్రతి నోరు కూడా మాట్లాడటంతో అక్షయ్ ఆలోచిస్తూ ఉంటాడు, ఆఫీస్లో ఇక నుంచి నేను ఎలా ఉండాలి అని చెప్పేసేసి. అందులోనూ ఇంత హెల్ప్ చేసింది అవనీని వితిన్ సెకండ్స్లో జాబ్లో నుంచి తీసేశాం. అవనీకి రేపు ఉదయాన్నే ఏదో ఒక జాబ్ ఆఫర్ అయితే కంపెనీలో ఇవ్వాలి అని నాకెందుకోనో అనిపిస్తుంది అని అక్షయ్ తన మనసులో అయితే అనుకుంటూ ఉంటాడు. అయితే ఇక ఇదిలా ఉండగా మన పార్వతి ఈ ఇంట్లో కొత్త కొత్త విషయాలు జరుగుతున్నాయి, ఏకంగా ఈ ఇంటిని వదిలేవలసి వెళ్ళాల్సి వచ్చినంత పరిస్థితి ఏర్పడింది అని మనశ్శాంతి కోసం తన కుటుంబం ఎప్పుడూ సంతోషంగా ఉండాలని ఇలాంటి బ్యాంకు సీజులు ఇటువంటి మాటలే వినకూడదని చెప్పేసేసి తిన్నగా గుడికైతే వెళ్తుంది. గుడిలో అభిషేకం చేయించుకుంటుంది, దేవుణ్ణి మొక్కుకుంటుంది. తిరిగి వస్తున్నప్పుడు ఇక తన వదినైతే కనిపిస్తుంది. ఇక వెంటనే వదిన, ఏంటి వదిన ఈ మధ్య కనిపించకపోవడమే మానేశావు అని అనగానే, కొంచెం ఆరోగ్యం బాగోలేదు వదిన, నువ్వెలా ఉన్నావు, మా అన్నయ్య ఎలా ఉన్నాడు అని అనగానే, అందరం బాగానే ఉన్నాం వదిన, కానీ ఆ అవని మూలానే ఈ ఇంట్లో మనశ్శాంతి కరువైపోయింది. అయినా నీకు పల్లవి ఏమీ చెప్పటం లేదా అని అనగానే, అదేం చెప్తుంది వదిన, అసలు ఏం జరుగుతుంది అని అనగానే, ఆ అవని ఇంటి నుంచి వెళ్ళిపోయిన తర్వాత కుటుంబాన్ని ముక్కలు చేయాలని ఎన్నో రకాలుగా ప్రయత్నం చేస్తుంది. అందుకోసమే ఏకంగా అక్షయ్ అవనికి విడాకులు ఇచ్చేస్తే బాగుంటుందేమో అనిపిస్తుంది అని పల్లవి వాళ్ళ అమ్మతో గుడిలో మాట్లాడుతూ ఉంటుంది. ఏంటి, అక్షయ్ అవనికి విడాకులు ఇచ్చేస్తాడా? అవని జీవితం నాశనం అయిపోతుందా? లేదు, అలా అవటానికి వీల్లేదు అని చెప్పేసేసి, వదిన దయచేసి అలాంటి మాటలు మాట్లాడొద్దు, అలాంటి నిర్ణయాలు కూడా మీరు తీసుకోవద్దు అని అనగానే, మనం మంచి వాళ్ళం వదిన, అందుకోసమే ఆడపిల్ల లైఫ్ బాగుండాలని కోరుకుంటాం. కానీ అవని చేసిన పనులు చూస్తుంటుంటేనే ఒళ్ళు కంపనం ఎక్కిపోతుంది అని అనగానే, వదిన నీకు ఒక మాట చెప్తాను. ఈ మాట చెప్పిన తర్వాత నా కూతురు కాపురం మాత్రం బాగుండాలని కోరుకుంటాను, నువ్వు కూడా అలా కోరుకుంటానంటే నీకు ఒక విషయం చెప్తాను అని అనగానే, అదేంటి అలా మాట్లాడుతున్నావు? పల్లవి తన భర్తతో కలిసి ఆనందంగా కాపురం చేసుకోవాలనే కదా నేను కూడా కోరుకుంటాను, అదేంటో చెప్పు అని అనగానే, మీ ఇంట్లో జరుగుతున్న కుట్రలు, మోసాలు, దగ ఇవన్నీ చేయటానికి అవని అసలు కారణం కాదు, నా కూతురు పల్లవినే అసలు కారణం అని అనటంతో వదినా ఏం మాట్లాడుతున్నావు? నీ కూతురు తప్పులు చేయటమేంటి? నీ కూతురు కుట్రలు మోసాలు చేయటమేంటి? పల్లవి అలాంటిది కాదు కదా అని అనగానే, వదినా నీకు ఒక విషయం తెలుసా? కుటుంబ పరువును రోడ్డున పడుకోకుండా అవని ఏ రకంగా కాపాడిందనుకుంటున్నారా? ఇక తండ్రి కూతుళ్ళు ఇద్దరూ కూడా మన కుటుంబాన్ని ఎలా నాశనం చేయాలని ప్లాన్ చేసుకున్నారు. ఇక ఏం చేయాలో అర్థం కాక అవనికి ఫోన్ చేసి చెప్తే నేను చూసుకుంటాను పిన్ని అని చెప్పేసి చివరి క్షణంలో కుటుంబాన్ని కాపాడగలిగింది అవని. అంతేకాదు ఆ అవని మీద ఎన్నో కుట్రలు చేస్తూనే ఉంటుంది నా పల్లవి. ఈ విషయాలన్నీ కూడా అవనికి కూడా తెలుసు. కానీ అవని చాలా గొప్ప మనసు ఉన్న అమ్మాయి. ఇంకొక అమ్మాయి అయితే నా కూతురు చేస్తున్న కుట్రలన్నింటినీ బయటపెట్టి ఇంటి నుంచి గెంటేసేది. కానీ అవని తానే ఇంటి నుంచి వెళ్ళిపోయి తప్పు చేస్తున్న పల్లవిని నలుగురిలోనూ కూడా అవమానించేటట్టు అస్సలు చెయ్యలేదు. కానీ అంత మంచి అమ్మాయికి నా కూతురు కారణం చేత విడాకులు ఇచ్చి భర్త దూరం అయిపోతాడంటే నేను తట్టుకోలేను. ఆ పాపం నాకు తప్పకుండా తగులుతుంది. అందుకోసమే వదిన నా కూతురు చేసిన కుట్రలు మోసాలు నీకు చెప్తున్నాను. ఎట్టి పరిస్థితుల్లోనూ కూడా అవనికి అక్షయ్ విడాకులు ఇవ్వటానికి వీల్లేదు. ఈ నిజాలన్నీ మీకు చెప్పాలని నేను అవనిని ఎన్నోసార్లు అడిగితే తన కాపురం బాగుండాలి పిన్ని, తన అత్తారింటి గౌరవం గురించి తెలుసుకోలేకపోతుంది, తను ఏదో ఒక రోజు మారుతుంది లేండి, తన నిజస్వరూపం చెప్తే నాకేమొస్తుంది, తనని మెల్లమెల్లగా నా సొంత చెల్లెలని మార్చుకుంటాను అని అవని గొప్ప మనసు చాటి చెప్పుకుంది. అంతేకాదు, ఈరోజు మీరు తిట్టి కొట్టి ఇంటి నుంచి గెంటేశారనుకో, అక్కడ తండ్రి కూతురు ఒకటి అయిపోతారు. తండ్రి కూతురు కలిసి ఈ ఇంటి మీద ఇంకా ఏవో చెయ్యాలనుకుంటారు. అందుకోసమే వదిన నా కూతురు కాపురం ముక్కలవ్వకూడదనే మాట తీసుకునే ఈ నిజాలన్నీ చెప్పాను. నాది కూడా స్వార్థం అనుకోవచ్చు నువ్వు అని అనగానే నాకు అర్థమైంది వదిన, కూతురు మారాలి అని నువ్వు కోరుకుంటున్నావు. అవని తను తప్పు చేయకపోయినా నిందలు పడి ఈరోజు రోడ్డున బతుకుతుందన్నమాట. ఇంతకాలం ఇంత కుట్ర చేసింది పల్లవీనా? అలా అని చెప్పేసేసి నువ్వన్నట్టుగానే పల్లవిని గెంటేలేం. ఇక తన తండ్రి మారాలి. తన తండ్రి మా కుటుంబం మీద ఎప్పుడూ కక్ష కడుతూనే ఉంటాడు కదా. సరే వదిన, ఈ విషయాలన్నీ కూడా నేను చెప్పానని ఎవరితోనూ చెప్పొద్దు, అవనికి కూడా తెలియకోకూడదు. అవని ఈ నిజాలన్నీ ఎవరికీ చెప్పొద్దు పిన్ని అని కూడా నన్ను రిక్వెస్ట్ చేసింది అని అనగానే, అలాగే అయితే సరే మీనాక్షి, నువ్వు చెప్పావు కదా, నేను చూసుకుంటాను అని చెప్పేసేసి పార్వతి 2.0 లాగా ఇంట్లోకైతే అడుగు పెడుతుంది. అమ్మ పల్లవి, అమ్మ శ్రియా, అత్తయ్య గారు, శ్రీకర్, కమల్ అందరూ ఎక్కడున్నారా అని అనగానే, ఏంటమ్మా ఏమైంది, ఎందుకంత కంగారు పడుతున్నావు అని అనగానే, ఏమీ లేదురా, మనం ఇప్పుడు ఇంటికి వెళ్ళి నా భర్తను, అక్షయ్ అవనీని, మన మనవరాలిని, కూతుర్ని ఇంటికి తెచ్చుకుందాం అనుకుంటున్నాను అని పార్వతి చెప్పంగానే ఒక్కసారిగా పల్లవి, అత్తయ్య గారు మీరేం నిర్ణయం తీసుకుంటున్నారో మీకేం అర్థమవుతుందా? మళ్ళీ అవనిని ఇంట్లోకి తీసుకొని రావటం ఏంటి అని అనగానే పల్లవి యొక్క కుట్రలు తెలుసుకుంది కదా తన తల్లి ద్వారానే. పల్లవి ఎంత ఇదిగా మారిపోయింది అన్నది అన్నీ కూడా అబ్జర్వ్ చేస్తూనే, ఏమీ లేదమ్మా, ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోయిన అవనికి నేను సరిగ్గా బుద్ధి చెప్పలేకపోతున్నాను. అంతేకాదు కంపెనీ వ్యవహారాలని అదని ఇదని జాబ్స్ అని అవని అన్నిట్లోనూ వేలు పెడుతుంది. అదే అవనిని ఇంటికి తీసుకొని వచ్చాననుకో, నా కొడుకు ఏమో బయట ఉండి నా కొడుకుని మళ్ళీ కూడా తన కొంగుని కట్టుకోవాలని చూస్తుంది. అదే అవనిని ఇంటికి తీసుకొని వచ్చాననుకో, అవనిని అక్షయ్ని కలవనివ్వకోకుండా 24 గంటలు అవనికి టార్చర్ పెట్టి అక్షయ్ ఆఫీస్కి వెళ్ళిపోతాడు కాబట్టి వాళ్ళిద్దరినీ కూడా కలవనివ్వకోకుండా చేయొచ్చు. అందులోనూ కూడా దాని పొగరు ఎలా దించాలో నాకు బాగా అర్థమైంది. కాబట్టి నా పక్కన ఉంచే దానికి 3 చెరువుల నీళ్లు తాగించాలని నేను ఈ రకంగా ప్లాన్ చేశాను. అదే బయట ఉంటే మెల్లమెల్లగా అక్షయ్ని కొంగును కట్టుకొని తిరుగుతుంది. అలా జరగకూడదు అంటే అవనిని ఇంటికి తీసుకొని వచ్చి దానికి 3 పూటల టార్చర్ ఏంటో రుచి చూపిస్తాను అని పార్వతి అంటూ ఉంటుంది. ఇక వెంటనే ఏంటే పార్వతి ఇలా మాట్లాడుతున్నావు అని అనగానే ఇదే నా నిర్ణయం, ఎవరు ఈ నిర్ణయానికి కాదు అనొద్దు అని చెప్పేసేసి ఇక నచ్చిన వాళ్ళు నాతో పాటు రండి, వాళ్ళను ఇంటికి రమ్మని చెప్దాం. కుటుంబం అంటే ఒకరు అక్కడ ఒకరు ఇక్కడ ఉంటే అది ఎప్పటికీ కుటుంబం అవ్వదు. ఉన్నా లేకపోయినా అందరం కలిసిమెలిసి ఉంటే ఇదే కుటుంబం అని ఆయనతో మాట్లాడి నచ్చ చెప్తాను అని పార్వతి ఇంటికైతే వెళ్తుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత రాజేంద్ర ప్రసాద్తో నన్ను క్షమించండి, మిమ్మల్ని అనరాని మాటలు అన్నాను, భర్తగా కొన్ని కొన్ని సందర్భాల్లో మీకు విలువ కూడా ఇవ్వలేకపోయానండి, నన్ను క్షమించండి. ఈ క్షణం నుంచి మన కుటుంబం అంతా కలిసి ఉందాం, మన కొడుకు కోడళ్ళ మధ్య ఆనందంగా గడుపుదామండి అని చెప్పేసి తన కూతుర్ని కోడల్ని కూడా ఇంటికి రమ్మని చెప్పేసి అంటుంది. మీ అత్తగారు అంతలో రిక్వెస్ట్ చేసిన తర్వాత ఎల్లకుండా ఎలా ఉంటావమ్మా, బయలుదేరమ్మా అవని అని వాళ్ళు కూడా చెప్పడంతో వస్తాను పిన్ని, వస్తాను బాబాయ్ అని చెప్పేసి ఇక అవని, మన ఆరాధ్య, ప్రణతి వీళ్ళందరూ కూడా తిన్నగా ఇంటికైతే వెళ్తారు. అమ్మ అవని, అమ్మ పల్లవి, అవని వచ్చింది, కొంచెం వెళ్ళి హారతి ఇచ్చి దిష్టి తీసుకొని వద్దాం రామ్మా అని అనగానే, ఇదేంటిది అత్తయ్య, దానికి టార్చర్ చూపిస్తానని ఇంటికి తీసుకొని వచ్చి నాకు టార్చర్ చూపిస్తుందేంటి అని చెప్పేసి హారతి ఇచ్చి దిష్టి తీస్తుంది. ఇక అవని లోపలికైతే వస్తుంది. ఇక అందరూ కూడా కలిసి సంతోషంగా ఉంటారు. అమ్మా నాన్న, ఎప్పుడూ మనం ఈ ఇంట్లో ఇలానే సంతోషంగా ఉంటామా, నువ్వక్కడ నేనిక్కడ ఇలా ఉండం కదా, మళ్ళీ మనం విడిపోం కదూ అని అనగానే విడిపోమమ్మా అని చెప్పేసేసి పార్వతి కూడా చెప్తుంది. అక్షయ్ కూడా అన్నీ నచ్చ చెప్తుంది పార్వతి అయితే. ఇక ఈ రకంగా అందరూ కలిసిమెలిసి ఉంటారు. పల్లవిని పక్కకు పిలిచి, నువ్వేమీ టెంగారు పడద్దు పల్లవి, ఆ అవనికి అక్షయ్ ఆఫీస్కి వెళ్ళిపోగానే ఏ రకంగా నేను ఉదయం నుంచి రాత్రి దాకా నిద్ర లేకుండా టార్చర్ పెడతాను, నేను చూసుకుంటాను కదా అని చెప్పేసి మరో పక్క పల్లవి ఏం ప్లాన్లు వేస్తుంది, పల్లవి ఏం చేస్తుంది, ఏం కుట్ర చేయబోతుంది, ఇటువంటివన్నీ కూడా తెలుసుకుంటూ ఇంతకాలం పల్లవి ఏ రకంగా అయితే వెనక ఉండి గోతులు తీసి మోసం చేసిందో సేమ్ టు సేమ్ ఎత్తులకు పై ఎత్తులు వేసి పార్వతి అవని వాళ్ళను ఈసారి ఇంటికి రప్పించి పల్లవి వెనకాతల ఏం చేస్తుందో నిజం తెలుసుకొని పల్లవికి అదిరిపోయే జలకలైతే ఇవ్వబోతూ ఉంటుంది పార్వతి. ఇది ఫ్రెండ్స్ లేటెస్ట్ ఎపిసోడ్. కుటుంబం అంతా కూడా కలిసిమెలిసి సంతోషంగా ఉన్న సందర్భంలో నెక్స్ట్ ఏం జరుగుతుందో కూడా తెలుసుకోవాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసేయండి. Okay friends, thanks for watching. Bye. Hi friends, welcome to our channel. Pallavi వాళ్ళ అత్తయ్య పార్వతిని.